హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక ఎంత కష్టపడ్డామా అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే మీకు. చపాతీలు చేయడం ఎంత ఈజీయా అనిపిస్తుంది. అలాగే ఇలా చేసిన చపాతీలు మనకి తొందరగా అరిగిపోతాయి కూడా. చపాతీలు చూసారు కదా, పొరలు పొరలుగా వస్తాయి. సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చపాతీలని. అలాగే కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఎన్ని చపాతీలంటే అన్ని చపాతీలను ఇలా సులభంగా చేసేసుకోవచ్చు. చూసారు కదా వీడియోలో, ఇలా పొరలు పొరలుగా చాలా చక్కగా వస్తాయి చపాతీలు అనేవి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీల కన్నా కూడా ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇందులో ఎలాంటి ఆయిల్ వేయలేదండి, కేవలం సాల్ట్ వేసి మాత్రమే ఈ చపాతీలను చేశాను. సూపర్ సాఫ్ట్గా వస్తాయి. ఏ కూరతో తిన్నా ఈ చపాతీలు సాఫ్ట్గా భలే బాగుంటాయి. ఇలా గనక చపాతీలను ట్రై చేస్తే మీరు ఎప్పుడు చేసుకున్న చపాతీలను ఈ టైప్లోనే చేసుకుంటారు. ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గిన్నె తీసుకుని ఇందులోకి 1.5 కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ ఘీ కానీ బటర్ కానీ ఏమీ వేయట్లేదండి. ఇలా ఏమీ వెయ్యకుండా చేసుకున్న ఈ చపాతీలు గుల్లగా ఎలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోయేటట్టు చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు ఇంత సాఫ్ట్గా ఉండే చపాతీలని ఎప్పుడూ తిని ఉండరు, అంత బాగా వస్తాయి చపాతీలు అనేవి. నీళ్ళలా మసలు కాగుతున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు వేసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆడించిన గోధుమ పిండి వేస్తున్నానండి. మీరు మార్కెట్లో తీసుకునే ఏ గోధుమ పిండితో అయినా ఈ విధంగా చపాతీలను చేసుకోవచ్చు. ఇలా చపాతీ పిండి వేసుకున్న తర్వాత గరిటతో అంతా కలిసినట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకుని ఒక పావు గంట పాటైనా 10 నిమిషాల పాటైనా అలా వదిలేస్తే మనకి పిండంతా చక్కగా ఆ వేడికి మగ్గిపోతుంది. పావు గంట తర్వాత మూత తీసుకుని చూసుకుంటే పిండి ఇలా చల్లారిపోయింది, కొద్దిగా గోరువెచ్చగా ఉందంతే. సో చేయి పెట్టేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. కొంతమందికి చపాతీలు తింటే డైజెషన్ కావు, అలాంటి వాళ్ళు ఇలా గనక చపాతీలు చేసుకుని తింటే ఈజీగా అరిగిపోతాయండి. అసలు అన్నం తిన్నట్టే ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటాయి. అలాగే చాలా తొందరగా ఇవి అరిగిపోతాయి మనకి. చపాతీ పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీలు చేసేసుకోవడమే. ఇలా చపాతీ పిండి ముద్దలోంచి కొద్దిగా పిండిని తీసుకుని ఇలా కొద్దిగా పొడిపిండి వేసుకుని చపాతీలా చేసేసుకోవడమే. సింపుల్ అండి, చాలా ఈజీగా ఈ చపాతీలను మనం చేసేసుకోవచ్చు. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత పాన్ హీట్ అయిన తర్వాత పాన్పై వేసుకుని కాల్చుకోవాలి. ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపు కూడా తిరగ వేసుకుని కాల్చుకోవాలి. చూసారు కదా, చపాతీ ఇలా పొంగుతుంది. చాలా ఈజీగా ఈ చపాతీలన్నింటినీ మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకుని తీసుకోవాలి.
ఇలాగే మొత్తం చపాతీలన్నింటినీ కాల్చుకుని తీసుకోవాలి. చపాతీలు చూసారు కదా, పొరలు పొరలుగా చాలా చక్కగా వచ్చాయి. ఈ చపాతీలు చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఎన్ని తిన్నా ఈ చపాతీలు ఇట్టే అరిగిపోతాయి. డైజెషన్ ప్రాబ్లం వాళ్ళు కూడా చపాతీలు తినడానికి భయపడతారు. అలాంటి వాళ్ళు ఇలా చపాతీలు చేసుకుని తినేస్తే చాలా తేలిగ్గా డైజెషన్ అయిపోతాయి. ఈ చపాతీలు ఏ కర్రీతో తిన్నా బాగుంటాయి. ఇక్కడ నేను బంగాళదుంప కర్రీ చేశాను. సూపర్ ఉంది combination. Thanks for watching friends. Bye bye.